Webdunia వీక్షకులకు శుభోదయం. 7-9-2024 శనివారం నాటి మీ రాశి ఫలితాలు. మేషం, అనవసర జోక్యం తగదు. వాగ్వివాదాలకు దూరంగా ఉండండి. మీ వ్యాఖ్యలు కొందరు వక్రీకరించే అవకాశం ఉంది. రోజువారీ ఖర్చులే ఉంటాయి. ఆత్మీయులతో సంభాషిస్తారు. పనులు చురుకుగా సాగుతాయి. సంతానం కృషి ఫలిస్తుంది. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృషభం, పట్టుదలతో యత్నాలు సాగిస్తారు. పనులు సానుకూలమవుతాయి. ఆశించిన పదవులు దక్కవు. బాధ్యతల నుంచి తప్పుకుంటారు. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. ఖర్చులు అధికం, ప్రయోజనకరం. ఆరోగ్యం మందగిస్తుంది. వైద్య సేవలు అవసరమవుతాయి. మిథునం, ప్రణాళికాబద్ధంగా కార్యక్రమాలు రూపొందించుకుంటారు. దంపతుల మధ్య అవగాహన నెలకొంటుంది. ప్రభుత్వ కార్యాలయాల్లో మీ పనులు సానుకూలమవుతాయి. బంధుమిత్రులతో కాలక్షేపం చేస్తారు. నగదు చెల్లింపుల్లో జాగ్రత్త. ఉపాధి పథకాలు చేపడతారు. కర్కాటకం, తలపెట్టిన కార్యం విజయవంతం అవుతుంది. వ్యవహార అనుకూలత ఉంది. పెద్దల సలహా పాటిస్తారు. ఖర్చులు సామాన్యం. వివాహ యత్నాలకు శ్రీకారం చుడతారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. ప్రయాణం కలిసి వస్తుంది. సింహం, మీ సమర్థతపై నమ్మకం కలుగుతుంది. ధైర్యంగా అడుగు వేస్తారు. అవకాశాలు కలిసి వస్తాయి. ఇతరులు మీ విషయాలకు దూరంగా ఉంచండి. విమర్శలు, వ్యాఖ్యలు పట్టించుకోవద్దు. దూరపు బంధువుల రాక కలిసి వస్తుంది. ఖర్చులు అంచనాలు మించుతాయి. కన్య, సావకాశంగా ఆలోచించే నిర్ణయాలు తీసుకోవాలి. మొహమాటాలకు పోవద్దు. రుణ ఒత్తిళ్లు ఆందోళన కలిగిస్తాయి. ఖర్చులు తగ్గించుకుంటారు. పనులు ముందుకు సాగవు. మీ శ్రీమతి ధోరణిలో మార్పు వస్తుంది. పాత పరిచయస్తులను కలుసుకుంటారు. నోటీసులు అందుకుంటారు. తుల, వ్యవహార ఒప్పందాల్లో ఏకాగ్రత వహించండి. అనాలోచిత నిర్ణయాలు తగవు. ఊహించని ఖర్చులు ఉంటాయి. ధనం మితంగా ఖర్చు చేయండి. కొత్త యత్నాలకు శ్రీకారం చుడతారు. అవకాశాలు చేజారిపోతాయి. పనులు మందకొడిగా సాగుతాయి. ప్రయాణం చికాకు పరుస్తుంది. వృశ్చికం, ప్రణాళికలు వేసుకుంటారు. బంధుత్వాలు బలపడతాయి. వివాహ యత్నాలకు శ్రీకారం చుడతారు. ఖర్చులు సామాన్యం. సకాలంలో పనులు పూర్తి చేస్తారు. ఒక ఆహ్వానం ఇరకాటానికి గురి చేస్తుంది. కుటుంబీకులను సంప్రదిస్తారు. ఫోన్ సందేశాలను పట్టించుకోవద్దు. ధనస్సు, అవిశ్రాంతంగా శ్రమిస్తారు. మాట తీరు అదుపులో ఉంచుకోండి. ఖర్చులు అధికం, సంతృప్తికరం. విలాస వస్తువులు కొనుగోలు చేస్తారు. రసీదులు, పత్రాలు జాగ్రత్త. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. ఉల్లాసంగా గడుపుతారు. ఉపాధి పథకాలు చేపడతారు. మకరం, పరిస్థితులు అనుకూలం. సముచిత నిర్ణయాలు తీసుకుంటారు. రావలసిన ధనం చేతికి అందుతుంది. రుణ సమస్యల నుంచి బయటపడతారు. పనుల సానుకూలత కోసం శ్రమించండి. కొత్త వ్యక్తులతో జాగ్రత్త. ఇంటి విషయాలు పట్టించుకుంటారు. కుంభం, కార్యసాధనకు ఓర్పు ప్రధానం. ఓర్పుతో ప్రయత్నాలు సాగించండి. అవకాశాలు వదులుకోవద్దు. ప్రభుత్వ కార్యాలయాల్లో పనులు సానుకూలమవుతాయి. ఒక సంఘటన మీపై ప్రభావం చూపుతుంది. సన్నిహితులను సంప్రదిస్తారు. ప్రయాణం వాయిదా వేసుకుంటారు. మీనం, వివాహయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. కన్సల్టెన్సీలను నమ్మవద్దు. దూరపు బంధువులతో సంభాషిస్తారు. ఒక సమాచారం ఉత్సాహాన్ని ఇస్తుంది. ఉత్సాహంగా పనులు పూర్తి చేస్తారు. దుబారా ఖర్చులు విపరీతం. చేతిలో ధనం నిలవదు. కీలక చర్చల్లో ప్రముఖంగా వ్యవహరిస్తారు. ధన్యవాదాలు.